క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అద్వితీయుడు, మహాగణుడు, సర్వస్వం మీద అధికారం కలిగిన దేవుడు, అడుగు వాటిని దయచేయగలిగిన దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ప్రభు యొక్క మహాకృపను బట్టి అనేకమైన సందేశాలు, more than two hundred messages, short messages మీ మధ్యకు అందించడం జరిగి ఉంటుంది. ఏదైనా మరి యొక్క క్లుప్త సందేశాన్ని మీ మధ్యకు తీసుకొని వస్తున్నాం. పదే పదే ప్రతి వారం ఆ మాట చెప్తాను. ఒకవేళ మీరు విని మీకు మేలు కలిగింటే, ఆశీర్వాదం కలిగింటే, మీకు ధైర్యం కలిగింటే, విశ్వాసం కలిగి ఉంటే, మీరు చేయవలసినదంతా మీరు ఒక ఐదు మందికో పది మందికో మీరు మరి ఈ విషయాన్ని తెలియచేయండి. వారికి లింక్ పంపించండి, వారిని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అది వారు కూడా ఆ విధంగా వారు కూడా దీవించబడతారు, మీకు దీవెనలు కలుగుతాయి అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ప్రపంచంలో చాలా పట్టణాలు ఉంటా ఉన్నాయి. గొప్ప పట్టణాలు ఉండొచ్చు, సామాన్యమైన పట్టణాలు ఉండొచ్చు, ఎక్స్ట్రాడినరీ సిటీస్, పట్టణం అంటే సిటీస్ ఉండవచ్చు. మన దేశంలో కూడా అనేక పట్టణాలు ఉంటున్నాయి. ఢిల్లీ కావచ్చు, బెంగళూరు కావచ్చు, కలకత్తా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు. ఈ మధ్య చాలామంది ఇతర దేశాల నుంచి కూడా వచ్చి హైదరాబాద్ పట్టణంలో వారు నివసిస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఈ పట్టణంలోకి ఏంటంటే ఆ పట్టణంలో వారికి కావలసిన అవసరతలు తీర్చబడతాయి అని చెప్పి ఉద్యోగాలకు ఉద్యోగాలు దొరకడానికి అది సులువుగా ఉంది అన్న ఆ విధంగా పట్టణాలకు వెళ్తూ ఉంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంటా ఉంది, ఈ పట్టణము అది స్థిరమైన పట్టణంగా కాదండోయ్. ఒకవేళ ఒక వంద సంవత్సరాల క్రితం చూస్తే, లేదా నాలుగు వందల సంవత్సరాల క్రితం చూస్తే, కులు కుతుబ్ షా అనేవారు ఈ పట్టణాన్ని, ఈ యొక్క ప్రాంతాన్ని వారు ఏలిన వారుగా ఉంటా ఉన్నారు. వారి యొక్క టూమ్స్ ఇంకా హైదరాబాద్ పట్టణంలో ఉంటా ఉన్నాయి. నిజాం నిజాం రాజు మరి ఆయన జీవించిన కాలంలో గోల్కొండ అనే ఆ ఫోర్ట్లో ఆయన అక్కడ జీవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ కోర్టు, ఆ ఫోర్ట్ అది ఊరికే ఒక ఒక విజిటర్స్ వెళ్ళి చూసే ప్రాంతంగా ఉంటా ఉంది. శిథిలమైపోయింది, అనగా ఉన్నది కానీ అది ఏది పనికిరానిదిగా కూడా ఉంటుంది అన్నాం. సో ప్రపంచంలో అనేక పట్టణాలు ఉన్నాయి, సుందరమైన పట్టణాలు కూడా ఉంటా ఉన్నాయి. కానీ బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటా ఉంది, ఈ పట్టణాలు గతించిపోయేవిగా ఉంటున్నా, దే ఇవన్నీ పడిపోయేవిగా ఉంటా ఉన్నాయి. కానీ అపోజిట్ పౌలు ఒకనాడు యేసు ప్రభు అంటేనే ఆయన ప్రకటించే వారిని హింసిస్తున్న సౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన అంటా ఉన్నాడు, ఒక హెబ్రీ సంఘానికి రాస్తూ అంటా ఉన్నాడు. ఆ హెబ్రీ సంఘంతో అంటున్నాడు, ఈ హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం చక్కగా గుర్తుపెట్టుకోవచ్చు. హెబ్రీ పత్రికలో బైబిల్స్ మీ దగ్గర లేకుంటే ఎవరైనా సంఘానికి వెళ్ళి అడగండి, కొత్త నిబంధన కీర్తనలు ఆ యొక్క సామెతలు ఉండేది మీకు వారు ఇవ్వగలుగుతారు. సో ఆ దాంట్లో అనేకమైన విషయాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. లేదా ఒక పెద్ద బైబిల్ కావాలంటే బుక్ స్టాల్స్కి వెళ్తే కూడా మీకు దొరుకుతూ ఉంటాయి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో అపోస్తుడైన పౌలు అంటా ఉన్నాడు, నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు, కానీ ఉండబోవుచున్న దాని కొరకు ఎదురు చూచుచు ఉన్న దాని కోసము ఎదురు చూచు. మరొకసారి ఆ మాట నేను చదువుతాను. నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు, కానీ ఉండబోవుచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము. సో నిలవరమైన పట్టణము ఈ భూమి మీద లేదంటే ఎక్కడికి వెళ్ళినా ఒక ఐదు వందల సంవత్సరాల క్రితమే కావచ్చు, లేదా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం కూడా కావచ్చు, అవన్నీ అవి పడిపోయే స్థితులలో ఉంటున్నట్టు కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇంకొక ఐదు సంవ ఐదు వేల సంవత్సరాలు అనుకుందాం, అసలు ఏది కూడా ఉండదు, ఏదాన్ని క్రొత్త కట్టడాలు వస్తాయి, అవి కూడా ఇదే అయిపోతూ ఉంటాయి. నేను నేను పలుకుతున్న పట్టణము, అపోస్తుడైన పౌలు అంటున్నాడు, నిలవరమైన పట్టణము ఒకటి ఉన్నది, అది ఎప్పుడు కానీ చెదిరిపోందిగా ఉంటా ఉంది, అది స్థిరంగా ఉంటా ఉంది. ఇదే హెబ్రీ పత్రికలో అపోస్తుడైన పౌలు అంటా ఉంటున్నాడు, దేవుడు దేనికి శిల్పియో దాన్ని నిర్మాణకుడైన ప్రభువుని గురించి మనం వింటా ఉన్నాము. అది ఇక్కడ లేదండి. ఈ పట్టణాలు ఈ పట్టణాలన్నీ ఈ భూ సంబంధమైన పట్టాలుగా పట్టణ పట్టణాలుగా ఉంటున్నాయి. These are all ఎంత కట్టి ఇప్పుడు కదా హై రైజ్ బిల్డింగ్స్ అని వస్తూ ఉన్నాయి, థర్టీ ఫ్లోర్స్, ఫిఫ్టీ ఫ్లోర్స్ ఆ విధంగా వస్తూ ఉంటున్నాయి. ఒక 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 వన్ వీక్ లేదా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ విన్నాము, మరి కొన్ని ప్రా వేరే దేశంలో భూకంపం కలిగినప్పుడు ఆ యొక్క ఆ భవనం మీద భవనం మీద వారు పెద్ద స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నారు. ఎప్పుడైతే ఆ భూకంపం వచ్చిందో ఆ భవనం అంతా కూలిపోయినట్టు మనం చూస్తాం, ఆ వాటర్ అంతా కింద పడిపోయినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడు ఏ పరిస్థితి వస్తుందో తెలియదు, ఏ పట్టణం మీదకి వస్తుందో, ఏ దేశం మీదకి వస్తుందో మనకు తెలియదు. కానీ ఒకటైతే వాస్తవము, నిలవరమైన పట్టణము ఒకటి ఉన్నది. అది ఇహలోక సంబంధమైనది కాదు, అది పరసంబంధమైన పట్టణము. నిలవరమైన పట్టణము పరసంబంధమైన పట్టణంగా మనం చూస్తున్నాం. దేవుడు నివసించు పట్టణముగా మనము చూస్తూ ఉంటున్నాము. రెండవ కొరింథీ పత్రికలో అంటాడు, దేవుని ద్వారా, మనుషుని చేతి ద్వారా కాకుండా దేవుని చేత కట్టబడిన నివాసాలు ఉన్నాయని. అంతేకాకుండా యోహాను సువార్త పద్నాలుగో పద్నాలుగో అధ్యాయంలో ప్రభువైన యేసే అంటా ఉన్నాడు, మీ నివాసములు నేను సిద్ధపరచ వెళ్తా ఉన్నాను. ఆ నివాసాలు నిలవరమైన పట్టణాలు, అవి ఏ మాత్రము చెదిరిపోని పట్టణాలుగా ఉంటుంది. కేవలం పరిశుద్ధుడైన దేవుడు నివసించు పట్టణం, దాన్ని ఆనంద నగరము అన్నారు. చాలా చక్కని పేర్లతో అది పిలువ, నూతన యెరూషలేము అని కూడా అది పిలువబడుతుంది. కానీ ఆ పట్టణంలో నువ్వు వెళ్ళాలి. ఇక్కడ ఏ పట్టణానికి కావాలన్నా నీవు వెళ్ళొచ్చు. మన భారతదేశంలో నువ్వు ఏ పట్టణానికి వెళ్ళి ఉండాలనుకున్నా ఎవరు నీకు అబ్జెక్షన్ చేయరు. కానీ నిలవరమైన ఆ పట్టణములోనికి నువ్వు వెళ్ళాలి అంటే తప్పకుండా అనుమతి పొందవలసినవా. ఏంటి అనుమతి? పరిశుద్ధుడైన దేవుడు ఆ పట్టణంలో ఉంటాడు కాబట్టి నీవు నేను కూడా పరిశుద్ధులుగా ఉండాలి. లోక సంబంధమైన ఆశలను చంపివేసిన వారంగా ఉండాలి. లోకాశల నుంచి దూరంగా ఉన్న వారంగా ఉండాలి. అంతేకాకుండా లోక సంబంధమైనది ఏది కూడా మనలో ఉండకూడదని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధులుగా, ఏంటండి చాలా పరిశుద్ధంగా ఉండామని ఉండాలంటున్నారు, ఎలా ఉంటాయండి? వెళ్తూ ఉంటే కొన్ని విషయాలు కనిపిస్తూ ఉంటాయి, వాటిని చూసినప్పుడు తలంపులు వెళ్ళిపోతూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి కదా అని. కానీ నువ్వు ఎప్పుడైతే నీతి మంతురాలుగా నీతి మంతునిగా జీవిస్తావో, పరిశుద్ధుడిగా జీవిస్తున్నావో, ఎదురుగా నీవు అవి వచ్చినా కానీ నీ నేత్రాలు వాటిని చూడకుండా ప్రభు నీకు సహాయం చేసే దేవుడిగా ఉంటా ఉన్నాడు. నిలవరమైన పట్టణములో ప్రవేశించాలని ఆశ కలిగి ఉన్నావా? నిలవరమైన పట్టణములో పరిశుద్ధుడైన దేవుడు ఉండే స్థలములో నీవు కూడా ఉండాలని ఆశిస్తా ఉన్నావు. దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడో ఆ పట్టణం వైపు అబ్రహాము ఎదురు చూచాడని, అనేకులు ఎదురు చూచారని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఆ పట్టణంలో ప్రవేశించాలంటే నీ పేరు నా పేరు ఒక గ్రంథం ఉందంట, దాన్ని గొర్రెపిల్ల జీవ గ్రంథము అని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఆ మాట రాస్తుంది. ఎవరి పేర్లైతే గొర్రెపిల్ల జీవ గ్రంథములో లిఖితము చేయబడి ఉంటాయో వారే ఆ యొక్క పట్టణంలో ప్రవేశిస్తారని. ప్రవేశించాలి అంటే గొర్రెపిల్ల జీవ గ్రంథములో నీ పేరు లిఖితమై ఉండాలి. గొర్రెపిల్ల జీవ గ్రంథంలో నీ పేరు లిఖితమై ఉండాలంటే ఆ పట్టణమునకు వారసుడైన ఆ పరమ సంబంధమైన దేవుడు నీ హృదయములో నివసిస్తూ ఉండాలి. ఆయన నీ హృదయములోనికి రావాలంటే నువ్వు చేయవలసిన చిన్న విన్నపము ఏంటిదంటే, అయ్యా ఒక పట్టణం ఉందంట, అది నిలవరమైన పట్టణం అంట. ఈ పట్టణాలన్నీ ఇవన్నీ గతించిపోతాయంట. నేను అక్కడికి రావాలి అంటే గొర్రెపిల్ల జీవ గ్రంథములో నా పేరు ఉండాలంటే, నా పేరు ఉండాలి అంటే నేను పరిశుద్ధంగా ఉండాలంట. ఇదిగో లోక సంబంధమైన కొన్ని నాలో ఉంటున్నాయి, లోకాశలు నాలో ఉంటున్నాయి, చెడు అనేది పాపం అనేది నాలో ఉంటుంది. దాన్ని మనం తొలగించుకోవాలంటే ఆ ప్రభుని మనం ఈ లో మన హృదయంలోనికి స్వీకరించాలి. నువ్వు చెప్పవలసిందంతా, అయ్యా నేనైతే ఎప్పుడు వినలేదు, ఇప్పుడే వింటా ఉన్నాను, నువ్వు ఒకరు రక్షకుడవని ఉన్నావంట, రక్షకుడా నన్ను రక్షించు, నా హృదయములోనికి నువ్వు వచ్చి ఆయన సిలువ వేస్తూ ఉంటే వాడన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను నీ రాజ్యంలో చేర్చుకుంటా, ఇప్పుడే నువ్వు నాతో కూడా రాజ్యంలో ఉంటావని యేసు ప్రభు చెప్పాడు. అడుగుతావా, అయ్యా ఇదిగో నేను లోక సంబంధమైన జీవితం జీవిస్తా ఉన్నాను, నాకు ఆ పట్టణంలో ప్రవేశం దొరకదు, కానీ ఆ పట్టణంలో నాకు ప్రవేశం రావాలి అంటే నీవు నా హృదయంలోనికి రావాలి. నేను నా హృదయంలోనికి నిన్ను స్వీకరిస్తున్నానంటే ఆ మహాగణుడైన దేవుడు నీ కొరకు పరమును విడిచి ఇహలోకానికి వచ్చి నరవతారిగా జీవించి పాప పరిహారము నిమిత్తం ఎవ్వరూ పాపాలు తీసివేయలేదు. పాపాలు తీసివేయడానికే పరమాత్ముడైన దేవుడు నరరూపిగా వచ్చాడు, జీవించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు అందరికి వెళ్ళి ప్రకటించాడు, ఇదిగో దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. ఆ పట్టణంలోనికి మీరు రావాలంటే ఆ పట్టణ వారసుడైన దేవుని యందు మీరు విశ్వాసం ఉంచండి. ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి అక్కడ ఆయన స్థానం ఇస్తాడు. పొందాలని ఆశిస్తున్నావా? ఆయననే అంటున్నాడు, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎవరిని కూడా త్రోసివేయను అంటున్నాడు. మత్తయి సువార్తలో అంటాడు, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటా ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే ఎవడు నా ద్వారా తప్ప ఎవడునో ఆ రాజ్యంలోనికి ప్రవేశించలేడు, ఆ పట్టణంలోనికి ప్రవేశించలేడు అని ప్రభు అంటా ఉన్నాడు. ఈ మధ్యనే మా సంఘంలో ఉంటున్న ఒక వృద్ధురాలు, ఆవిడ చనిపోయింది. ఆమె జ్ఞాపకార్థ కూడిక పెట్టుకున్నారు. అప్పుడు ఆ మాటలు చెప్పాను. ఆ తల్లి ఎంచుకున్నది దేవుని, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవమని అన్ని నిర్జీవమైన వాటిని విడిచి ఆ ప్రభుని నమ్ముకుంది. ఆమె ఆ పట్టణానికి వెళ్ళింది. ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథములో ఆమె ఆత్మ, ఆమె ఆమె పేరు అక్కడ లిఖితమైంది. ఒక దినమంట ఆశ్చర్యకరమైన, మీకు ఒకవేళ ఆశ్చర్యంగా ఉండొచ్చు ఈ మాటలు చెప్తే, ఒక దినమంట ప్రభు వస్తాడు. ఏ దేవుడైతే ఈ లోకానికి వచ్చి ప్రాణత్యాగం చేసి పునరుద్ధానుడై తిరిగి వెళ్ళాడో ఆ దేవుడంట తప్పకుండా, పరమాత్ముడైన దేవుడు తప్పకుండా వస్తాడంట. బూర శబ్దముతో ఆర్భాటముతో ఆయన వస్తాడంట. వచ్చే సమయంలో ఎవరైతే ఆయన మనకంటే ముందుగా నిద్రించినారో వారిని వెంట పెట్టుకొని వస్తారంట. ఎప్పుడైతే ఆయన వస్తాడో మధ్యాకాశానికి వా సమాధులు తెరవబడతాయంట, మృతులు తిరిగి లేస్తారంట. అంతేకాకుండా వారి వారు మహిమ శరీరాన్ని పొందుతారంట. ఒకవేళ మనం సజీవులుగా ఉంటే మార్పు చెందుతామని వాక్యం సెలవిస్తే, ఇవన్నీ నేను మీ కథలు చెప్పటం లేదండి, వాస్తవాలు లిఖితం చేయబడిన యోహాను భక్తునికి ప్రభు ఇవన్నీ తెలియచేశాడు. ఆ విషయాలే నేను మీ మధ్యకు తీసుకొని వస్తున్నా. నిరీక్షణ లేకుండా ఉన్నావా? నిరుత్సాహంలో ఉండిన ఉన్నావా? లేదా ప్రజలు నీ మీద నింద, అప నీ మీద వేస్తున్నప్పుడు ఎందుకు నా జీవితము అని అనుకుంటున్నావా? కానీ ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క పరిశుద్ధుడైన దేవుడు నీ హృదయంలో లేకుండా ఈ లోకాన్ని నువ్వు విడిచిపెడితే నరకం అనే ప్రాంతానికి వెళ్తావు. కానీ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో నీ పేరు లిఖితం లిఖితం చేసుకోవాలంటే ఆ ప్రభువు నీ హృదయంలోనికి రా. ఒకనాడు నా దాదాపు యాభై సంవత్సరాల క్రితం నేను అలాగే ఉండినాను. యవనస్తుడిగా ఉన్నప్పుడు ఎప్పుడైతే ఈ మాటలు విన్నానో నా హృదయాన్ని ఆ ప్రభుకి ఇచ్చేసాను. అయ్యా, నా హృదయంలోనికి రా, ఆ నిలవరమైన పట్టణంలో నేను ఉండాలి, నా పేరు ఆ గ్రంథంలో ఉండాలి అన్నప్పుడు ప్రభు నన్ను క్షమించాడు. ఆయన కుమారునిగా స్వీకరించాను. ఇప్పుడు స్థిరమైన మనస్సుతో నేను చెప్పగలుగుతాను, కాన్ఫిడెన్స్గా నేను చెప్పగలుగుతాను, నా పేరు ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో లిఖితం చెప్ప. ఒకవేళ ఈ దినమే నాకు ఆఖరి దినమైతే మరుక్షణమే నేను కూడా ఆ యొక్క పరి పరిశుద్ధుడైన దేవుడు ఉండే నిలవరమైన ఆ పట్టణంలో ఉంటాను. అక్కడ సంతోషము, ఆనందము, తృప్తి ఉంటుందంట. అక్కడ నువ్వు వెళ్ళాలి అంటే, అక్కడికి నువ్వు ప్రయాణం చేసి వెళ్ళాలి అంటే నీ జీవితంలో ఈ ప్రభు నివసిస్తూ ఉండాలి. ఆశిస్తున్నావా ఆయన నీ జీవితంలో రక్షకుడుగా ఉండాలని, నీ ప్రాణప్రియుడిగా ఉండాలని, నీ తండ్రిగా ఉండాలని? నువ్వు చేయవలసినదంతే. ఎవరు నీ మతం గురించి ఏది చెప్పటం లేదండో. ఒక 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 మహాగణుడున్నాడు, ఆయన నిన్ను అక్కడికి తీసుకొని వెళ్తాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. నువ్వు చేయవలసినదంతా, అయ్యా ఆ పట్టణంలో నేను కూడా ఉండాలి. అది నిరంతరము నిలవరమైన పట్టణము, నిరవ నిరంతరం ఉండే పట్టణం అంట. నేను ఉండాలి, నా కుటుంబం ఉండాలి. ఇదిగో మా నా హృదయంలోనికి రా, మా కుటుంబీకుల హృదయంలోనికి నువ్వు రా అని నువ్వు పిలిస్తే ఆయన తప్పకుండా నీ హృదయంలోనికి వస్తాడు. నీ జీవితంలో ఆయన కార్యాలు చేసే దేవుడు. ఆశిస్తున్నావా ఆ పట్టణంలో ఉండాలని? ఆశిస్తున్నావా గొర్రెపిల్ల జీవగ్రంథంలో నీ పేరు ఉండాలని? అలా ఒకవేళ నీ నిరీక్షణ ఉంటే ఎందుకు కలిసి నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక స్తుతి వందనాలు చెల్లి మీ నామము ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం. ప్రభువా, ఒక పట్టణం ఉందని మేము తెలుసుకున్నాము నాయన. అది నిలవరమైన పట్టణం అని తెలుసుకున్నాము, ఆనందమైన పట్టణం అని తెలుసుకున్నాము, పరిశుద్ధులు ఉండే పట్టణం అని తెలుసుకున్నాము. ఆ పట్టణంలోనికి మేము వెళ్ళాలి అంటే గొర్రెపిల్ల జీవ గ్రంథములో మా పేరు లిఖితం చేయాలి. ఇదిగో ప్రభా, ఎందరైతే ఆ పట్టణాన్ని ఆశ కావాలని, ఆ యొక్క గొర్రెపిల్ల జీవ గ్రంథంలో పేరుండాలని ఆశిస్తున్నారో, మా మాలో అపవిత్రత ఉంది తొలగించని మీ దగ్గర మొరపెట్టుకున్నారు, వారి పాపములను నుంచి విడిపించి పరిశుద్ధులుగా చేసి నిలవరమైన పట్టణములో వారికి కూడా స్థానం ఇస్తావని. ఎందరైతే ఈ దినము బలహీనతలతో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, ఆయాసకరమైనగా ఉన్నారు, వాటన్నిటినీ తొలగించి సంతోషము, సమాధానము, తృప్తి, ఆనందము కలుగచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఏవైనా ఒకవేళ మీకు ప్రార్థన అవసరం ఉంటే ఆ ఫోన్ నంబర్కి మీరు చేయండి, మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. God bless you all.
నన్ను నీ దరికి చేర్చావు. వివరించెదా విమోచకుడా నీ ఘన కార్యములు, నీ కరుణా హస్తముతో.